సంతు సేవాలల్ జీవితం బంజారాలకు ఆదర్శప్రాయమని నగర కాంగ్రెస్ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు నగరంలోని తెలంగాణ చౌకలో జిల్లా కాంగ్రెస్ ఎస్టీసీ ఆధ్వర్యంలో వేడుకలు జరిగాయి ఈ సందర్భంగా సంతు సేవాలాల్ చిత్రపటానికి పూలమాలలతో నివాళులు అర్పించారు సేవాలల్ మహారాజ్కి జై అంటూ నినాదాలు చేశారు సేవాలాల్ జయంతిని పురస్కరించుకుని గిరిజన గురువులు ప్రార్థనలు చేశారు ప్రజలను హింస మార్గంలో నడుపుతూ బంజారాలకు ఆరోగ్య దైవంగా మారని కోమరిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు కాంగ్రెస్ ఎస్టీసెల్ నేత శ్రవణ్ నాయక్ ఆధ్వర్యంలో వేడుకలు జరిగాయని చెప్పారు ప్రజలంతా అహింస మార్గంలో నడవాలంటూ హితోపదేశం చేసి దైవంగా మారని గుర్తు చేశారు ప్రపంచవ్యాప్తంగా జయంతిని వైభవంగా జరుపుకుంటున్నారని తెలిపారు ఆయన చూపిన మార్గంలో నడవాలని తద్వారా హింస తగ్గుతుందని అభిప్రాయపడ్డారు పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఫిబ్రవరి పదిహేనో తేదీన అనంతపురం జిల్లా గుత్తి మండలం రాంచీ నాయక్ తండాలో జన్మించారని శ్రవణ్ నాయక్ తెలిపారు మద్యపానం ధూమపానం మహాపాపం అంటూ ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారని గుర్తు చేశారు క్షయవాది విస్తృతంగా రూపుదల్చిన సమయంలో ఆయన ఎందరికో నయం చేశారని తెలిపారు ఈ కార్యక్రమంలో నరేందర్ రెడ్డితో పాటు కాంగ్రెస్ ఎస్టీసెల్ నేత శ్రవణ్ నాయక్ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మరి తీసుకుపోవద్దు ప్రజలంతా కూడా అహింసా మార్గంలో నడవాలనేటువంటి సందేశం ఇచ్చి బంజారాలకు మరి ఆరాధ్య దేవంగా మారి బంజారాలను ఏ విధంగా మరి వాళ్ళను ఆదుకోవాలనేటువంటి ఆ రోజు నుంచి మరి వీరు ఆరాధ్య దేవంగా మారినటువంటి సంత శ్రీ శివాలాల్ మహారాజు గారి జయంతి పెద్ద ఎత్తున రా రాష్ట్రవ్యాప్తంగా దేశవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నారు అందులో భాగంగా కరీంనగర్లో మరి ఇందిరా చౌక్లో కాంగ్రెస్ పార్టీ మరి మా నా శ్రేణులంతా కూడా పెద్ద ఎత్తున శవర్నాయక ఆధ్వర్యంలో జరుపుతూ ఉన్నాం వారి మార్గంలో బంజారాలు కాదు ప్ర ప్రజలంతా కూడా వారు చూపినటువంటి మార్గంలో నడిస్తే అసలు హింస అనేది ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సంత్ శ్రీ శ్రీ మహారాజ్ జయంతి సందర్భంగా అందరికీ కూడా ముఖ్యంగా బంజారాలందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం వారు భీమా నాయక్ ధర్మియాడి యొక్క పుత్రుడు ఆ రోజు వారైతే హింసా మహా పాపమని మద్యపానం ధూమపానం శాపమని ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొస్తూ బంజారును ఐక్యం చేసుకుంటూ బంజారుల ఐక్యత కోసం కొట్లాడిన వ్యక్తి మా సంత్ సేవలాల్ మహారాజ్ గారు వారు చూపిన మార్గం ఏదైతే ఉందో ఇప్పటిదాకా కొనసాగిస్తూ ఉన్నాం వారు తండాలు ఏర్పాటు చేయడంలో కావచ్చు అన్ని రకాల మన సంస్కృతి వేషధారణ మాటల్లో కావచ్చు మనకు ఉన్నటువంటి తీజ్ కావచ్చు భవాని కావచ్చు వారు ఏదైతే తీసుకొచ్చారో చాలా సంక్షేమ మార్గాల్లో మాకు చూపినారు ఆ రోజు క్షేయా నివారణ హైదరాబాద్ క్షేయా బారిన పడినప్పుడు కూడా శివలాల్ మహారాజ్ గారు వారు నయం చేయడం జరిగింది ఏదైతే ఈయన మహిమలు ఉన్నాయని లేదా అని చెప్పి మా దాంట్లోనే ఒక ఆయన మగ వ్యక్తే వ్యక్తిగా పోయి మాకు సంతానం కలగేయాలని చెప్తే ఆ మనిషిని మగ వ్యక్తిని ఒక ఆడ మనిషిగా చేసిన మహిమ చూపినటువంటి వ్యక్తి